హాయ్ ఫ్రెండ్స్, నేను క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో దోసకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. నేను వేరే వాళ్ళని అడిగి కనుక్కొని తెలుసుకొని మరి ఈ పచ్చడి చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని, అలాగే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకొని రెండింటిని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పదిహేను పచ్చిమిరపకాయలండి ఇలా తుంచి వేసుకొని పచ్చిమిరపకాయలను కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలండి, మూడు టమాటాలను కూడా వేసుకుని ఒక చిన్న రెమ్మ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక ఎనిమిది చిన్నుల్లిపాయలండి వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇవి మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలండి. ఈ టమాటాలు మెత్తగా ఇలా ఉడికే వరకు మనం ఈ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, చింతపండు అన్నిటిని ఇలా మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం పల్లీలు, నువ్వులు వేసుకొని మెత్తటి పొడి చేసుకోవాలండి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, చింతపండు మొత్తం కూడా వేసుకొని కొంచెం కల్లుప్పు అండి, రుచికి తగినంత కల్లుప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే దోసకాయ ముక్కలని నేను ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకున్నాను, గింజలతో సహా వేసుకుంటున్నానండి. సగం దోసకాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. చూశారు కదండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిని ఒక గిన్నెలో తీసుకొని ఇందులోనే సగం వేసుకున్నాం కదండి దోసకాయ ముక్కలు, మిగతా సగం ఇప్పుడు వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలండి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే పోపు వేసుకోకుండా ఇలా తిన్న టేస్ట్ చాలా బాగుంటుందండి. పోపు వేసుకుంటే రుచి మరింత చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి మనం పోపు పెట్టుకుందామండి. ఒక చిన్న కళాయి తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఒక ఎనిమిది కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు వేసుకొని తాలింపును వేయించుకొని ఇప్పుడు ఈ పచ్చడిలో తాలింపు వేసుకోవాలండి. ఈ తాలింపును మొత్తం ఈ పచ్చడికి ఇలా కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడి టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేనండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.